శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ దశమి గురువారం. ఈరోజు హస్త నక్షత్రం. ఈరోజు జూన్ 5, 2025 తేదీ గురువారం. ఈరోజు దశపాపహర దశమి. ఈ దశమి రోజు ఆ పరమేశ్వరుణ్ణి గంగాజలంతో అభిషేకించినట్టయితే తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు హరిస్తాయని చెప్పి మనకు శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అందువలన ఈ దశపాపహార దశమి గురువారం వచ్చింది. గురువారం పరమేశ్వరుడు దక్షిణామూర్తిగా ఉంటారని చెప్పి అనేక సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. ఈ గురువారం ఈ దశపాపహార దశమి రావడం మనకి చాలా మంచిది. అందువలన మన మిత్రులందరూ కూడా యథాశక్తి ఆ పరమేశ్వరుణ్ణి గంగాజలంతో అలాగే ఆవు పాలతో అభిషేకించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయని చెప్పి శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరలా రేపటి శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ పెదబాబు సిద్ధాంతి, గొల్లల మామిడాడ.